Hi friends, welcome to my channel. నేను ఈరోజు జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీ అయిన హెల్దీ పచ్చి కొబ్బరి బెల్లంతో ప్రిపేర్ చేసిన లడ్డు రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా హెల్దీ కూడా. పచ్చి కొబ్బరి బెల్లం కదా, ఇప్పుడు ఆషాఢ మాసం కదా, పండుగల సీజన్ స్టార్ట్ అయిపోయింది. సో అందరి ఇళ్ళల్లో పచ్చి కొబ్బరి ఖచ్చితంగా ఉండే తీరుతుంది. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఏం చేయాలో అని ఆలోచించకుండా తొందరగా ఆ పచ్చి కొబ్బరితో బెల్లం వేసుకొని ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా హెల్దీ కూడా. ఇంతటి ఈ హెల్దీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, పదండి. నేను ఈ కొబ్బరి లడ్డు చేయడం కోసం 2 కొబ్బరికాయలను తీసుకున్నాను అనమాట. 2 కొబ్బరికాయలను పగలగొట్టేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కాస్త మెత్తగానే మిక్సీ పట్టుకోవాలి. తురుమైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే మిక్సీలో గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. ఇదే విధంగా ఈ కొబ్బరి ముక్కలు మొత్తాన్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరిని ఒక గిన్నెని తీసుకొని మనం స్వీట్నెస్కి కొలుచుకోవాలి కదా, తీపి సరిపోవాలి కాబట్టి ఇలా ఒక గిన్నె సహాయంతో కొలుచుకోవాలన్నమాట. ఈ గిన్నెతో ఎంత అవుతుందో చూద్దాం. ఇది ఒక గిన్నె. ఈ గిన్నెతో 2 గిన్నెల కొబ్బరి వచ్చింది మనకు, మిక్సీ పట్టుకున్న కొబ్బరి. ఈ 2 గిన్నెల కొబ్బరి తురుముకి బెల్లాన్ని ఈ గిన్నెతోనే కొలుచుకొని ఒక గిన్నెడు బెల్లం తీసుకోవాలి. స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లాన్ని కూడా తురుము తీసుకోవాలి. అలాగే మీకు ఇలాచీ ఫ్లేవర్ నచ్చినట్టయితే ఈ కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసుకున్నప్పుడే అందులోనే ఒక 4-5 యాలకుల్ని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు, అందుకే నేను వేయలేదు. ఓ పక్కన ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా ఒక గిన్నెను పెట్టుకొని ఈ గిన్నెలోకి మనం తురిమి తీసుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఈ బెల్లంలోకి కొంచెం వాటర్, ఒక చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి.
బెల్లం అయితే పూర్తిగా కరిగింది. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత మీకు ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నాయి అనిపిస్తే మీరు ఒకసారి జల్లించుకోండి. నేనైతే మంచి బెల్లం తీసుకున్నాను, ఎలాంటి డస్ట్ పార్టికల్స్ అయితే ఏమీ లేవు. ఈ బెల్లాన్ని కాస్త ఒక పొంగు రానివ్వాలి. అండ్ అలాగే మీరు స్వీట్ ఎక్కువగా తినగలిగితే ఇంకొక పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. కానీ నేను తీసుకున్న ఒక కప్పు బెల్లం మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొబ్బరి లడ్డూలకి లేత తీగ పాకం అని ముదురు పాకం అంటూ ఏమీ ఉండదు. ఇలా నురగ రావాలి. ఇదే బండ గుర్తు. పాకం, ఈ కొబ్బరి లడ్డూల పాకం అనడానికి ఇదే. ఇలా నురగ రావడమే బండ గుర్తు అనమాట. ఇలా నురగలుగా ఫామ్ అవుతున్నప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని ఇందులో వేసుకోవాలి పాకంలోకి. ఈ బెల్లము కొబ్బరి తురుము మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం తీసుకుంది పచ్చి కొబ్బరి కదా, కాస్త తేమ ఉంటుంది కాబట్టి అప్పుడు అంత అంత తొందరగా గట్టిపడదనమాట. కాస్త కలుపుతూ ఉడకనివ్వాలి. కాస్త ఉండలు కట్టుకోవడానికి వీలయ్యేంతగా తెలుస్తుంది మనకు. ఉండ ఫామ్ అయినప్పుడు కలుపుతూ ఉడికించుకుంటూ ఉంటే మనకు తెలుస్తుంది అనమాట. అప్పటి వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించాలి. ఒక 4-5 నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం డైరెక్ట్గా కొబ్బరిని మిక్సీలో వేసుకున్నప్పుడే బెల్లం కూడా అందులోనే వేసి గ్రైండ్ చేసుకొని కూడా లడ్డూలు చేసుకోవచ్చు. కాకపోతే ఆ లడ్డూలు నిలువ ఉండవు అనమాట, పచ్చి కొబ్బరి కదా. అదే ఇలాగ బెల్లంలో ఉడికించి లడ్డూలు చేసుకుంటే నెల రోజులైనా పాడవవు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు కొబ్బరి లడ్డూల్ని. పచ్చి కొబ్బరి బెల్లం వేసిన లడ్డూలకు ఒక టేస్ట్ ఉంటుంది, ఇలా ఉడికించి చేసిన లడ్డూలకి మరో టేస్ట్ ఉంటుంది. అందుకే ఇవే చాలా ఇష్టంగా తింటారనమాట మా ఇంట్లో. చూసారు కదా, తెలుస్తుంది ముద్దలాగా అవుతున్నట్టు. 3-4 నిమిషాలు అయితే అయ్యింది. ఈ ప్రాసెస్ అంతా మంటను చిన్నగా పెట్టి సిమ్లోనే చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. చిన్న మంట మీద ఇలా కలుపుతూ చేసుకున్నారంటే చక్కగా మాడకుండా వస్తాయి, ముద్దలాగా అనిపిస్తుంది. నేను మీకు చూపిస్తాను. చిన్న ముద్దను ఒకటి తీసుకుంటే తెలుస్తుంది మనకు, కాలుతుంది. చూసారు కదా, ఉండ ఫామ్ అవుతుంది కదా.
ఈ స్టేజ్లో మనకు ఉండ చుట్టుకోవడానికి వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని కాస్త చల్లారనివ్వాలి. మరీ పూర్తిగా చల్లారకూడదు, మనం ముట్టుకోగలిగినంత వేడిగా ఉండేంత చల్లారితే సరిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేస్తే అదే కాస్త చల్లారుతుంది. 5 నిమిషాల తర్వాత మూతను తీసి చెక్ చేసుకుందాం. కాస్త వేడిగానే ఉంది, మరేం పర్వాలేదు, టచ్ చేయొచ్చు. ఇప్పుడు వీటిని లడ్డూలు చుట్టుకోవాలి. మీ ఇష్టం, లడ్డూలుగా అయినా చేసుకోవచ్చు, లేదంటే బర్ఫీగా ఇలా ఒక ప్లేట్కి నెయ్యి రాసి ఆ ప్లేట్లో స్ప్రెడ్ చేసుకొని కావాల్సిన సైజులో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని కూడా తినొచ్చు. నేనైతే లడ్డూలుగానే చేస్తున్నాను. చాలా బాగున్నాయి చూస్తుంటేనే జ్యూసీ జ్యూసీగా. ఇలా మీకు కావాల్సిన సైజులో లడ్డూలను చుట్టుకోవాలి. కాస్త వేడిగానే ఉంది. ఇలాగే ఈ మిశ్రమం మొత్తం ఎన్నైతే అన్ని లడ్డూలను ఇలా ఈజీగా చేసేసుకోవడమే. లడ్డూలు అయితే కంప్లీట్ అయినాయి. చిట్టి లడ్డు అనమాట. నేను ఇందులో అయితే ఈ లడ్డు ఫ్లేవర్ న్యాచురల్గా కొబ్బరి లడ్డు ఫ్లేవరే ఉండాలని చెప్పి ఎలాంటి ఇలాచీ పౌడర్ కానీ నెయ్యిని కూడా యాడ్ చేయలేదు. సో ఈ నా టేస్టీ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నారు. మీరు ఇప్పుడు పండుగల సీజనే కాబట్టి ఆషాఢ మాసం అంటేనే ఏకాదశి అని, గురు పౌర్ణమి అని, ఈ బోనాలు అని పండుగలు వస్తూనే ఉంటాయి. అందరి ఇళ్ళల్లో ఖచ్చితంగా పచ్చి కొబ్బరి ఉంటుంది. మీరు కూడా ఇలా బెల్లంతో కానీ షుగర్తో కానీ ప్రిపేర్ చేసుకోండి. బెల్లంతో ప్రిపేర్ చేస్తేనే బెటర్, హెల్దీ కదా. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా మెత్తటి కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి ఒక 1 మంత్ వరకు కూడా నిలువ ఉంటాయి, అస్సలు పాడవవు. సో మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.